నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jogi Ramesh అయితే నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయినాడు. మరీ ముఖ్యంగా ఆయన పైన ఎప్పటి నుంచో పెండింగ్లో అనేక కేసులు ఉన్నాయి. అవి ఏవి అంటే, ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి గొడవకు పోవడం, ఒక నాలుగు వందల మంది నాగేసుకొని పోయినాడు. ఆ సమయంలో అదొక కేసు. అది కాకుండా అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూముల్ని ఆయన కబ్జా చేసినటువంటి కేసు కూడా ఆయన పైన, ఆయన కొడుకు పైన మెడ మీద కత్తి మాత్రం వేలాడుతూనే ఉండాది. అయితే ఆయన కేసుల ప్రస్తావన ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, జోగి రమేష్ పైన ఈసారి సపరేట్గా ఒక కేసు పడుతుంది. అది ఏంటంటే దాదాపు ఈడీ కూడా ఇన్వాల్వ్ కావచ్చు. ఏంది ఈ కేసు అనేది ఖచ్చితంగా మనం ప్రస్తావించాలా. గతంలో జోగి రమేష్ నకిలీ మద్యంకు సంబంధించినటువంటి అనేక వ్యవహారాల్లో ఆయన పాల్గొన్నాడు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన పుణ్యమాయని చెప్పి ఆయన డబ్బు దాహానికి దాదాపు ముప్పై మూడు వేల పైచిలుకు మంది చచ్చిపోయినారు. స్పిరిటు, దాంట్లో ఒక రంగు పొడి, అది ఇంకా చేదు గీదు వచ్చే విధంగా ఒక టేస్ట్గా ఒక సపరేట్ ఫ్లేవర్ కలిపి ఆంధ్ర రాష్ట్రం పైన విచ్చలవిడిగా, అంటే ఎప్పుడూ గతంలో అటువంటి బ్రాండ్లు చూసిండమో, ప్రెసిడెంట్ మెడల్ అంట, లేకుంటే Pawan Kalyan గారంటే ఆయన అనేక సభలో ప్రస్తావిస్తూ ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ప్రేమతో కూడా పవర్ స్టార్ అనేటువంటి ఒక మద్యం సీసా తీసుకురావడాలు, ఇంకా నేను చెప్పినట్టు ప్రెసిడెంట్ మెడల్ కావచ్చు, బూమ్ బూమ్ అంట, అనేక రకాల జీవితంలో మనం ఎక్కడా చూసుండమో చూడబోము కూడా అటువంటి బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ఆయన ధనదాహానికి అనేక మందిని చంపేశారు. అయితే అదిగాక జోగి రమేష్ లాంటి వాళ్ళు దాన్ని ఇంకా కొంత బూతులు వాడతారు కానీ నేను వాడలేకున్నాను, ఎందుకంటే వాడకూడదని వాడట్లే. అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది, తర్వాత నిప్పుల్లో అడుగుపెట్టింది అన్నట్టు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మద్యం సరఫరా చేస్తూ ఉంటే జోగి రమేష్ లాంటి వారు నకిలీ మద్యాన్ని తయారు చేయడం మొదలుపెట్టారు. మరీ ముఖ్యంగా జోగి రమేష్కి ఎప్పటి నుంచో చిన్ననాటి నుంచి స్నేహంగా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ కావచ్చు, అద్దేపల్లి జగన్మోహన్ రావు కావచ్చు, వాళ్ళని దగ్గర చేర్చుకొని సరే నకిలీ మద్యానికి మీరు మొదలు పెట్టండి రా అని చెప్పి మొదలు పెట్టించారు. ఆ ములకల చెరువు అనేది కొత్తగా పెట్టినటువంటిది. అయితే అంతకుముందు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ, నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి క్రమంలో ఈ అద్దేపల్లి కుటుంబ సభ్యులు అన్నదమ్ములు ఎవరైతే ఉండారో వాళ్ళు స్వయంగా జోగి రమేష్ తమ్ముడు అయినటువంటి జోగి రాముకి ముఖ్యమైన స్నేహితులు. ఇప్పుడు ఆల్రెడీ సిట్ విచారణలో అద్దేపల్లి కుటుంబ సభ్యులు నేను చెప్పేటువంటి జగన్మోహన్ రావు కావచ్చు, జనార్దన్ రావు కావచ్చు, వీళ్ళు విచారణ చేస్తున్నటువంటి దశలో అసలు విస్తుపోయే నిజాలు బయటపడినాయి. ఏంద్రా అంటే వాళ్ళ బ్యాంకు ఖాతాలు తీసి చూస్తే క్లియర్ కట్గా విత్ డ్రావల్స్ కొన్ని కోట్లాను కోట్లు ఉన్నాయి. ఎక్కడ ఎందుకు విత్డ్రావల్ చేశారని చెప్పి పోలీసు వారు ప్రశ్నించగా, సార్ ఈ మాదిరి జోగిరాము అకౌంట్లో వేస్తా వచ్చాం సార్, మా అకౌంట్ నుంచి విత్డ్రా చేయడము, వేరే అకౌంట్లో ఆ డబ్బులు ఎత్తుకొని పోయి డంప్ చేసి ఆటోమేటిక్గా జోగి రమేష్కి చేర్చేటువంటి క్రమంలో జోగిరాము అకౌంట్లో డబ్బులు వేస్తా వచ్చినాము అని చెప్పి ఆటోమేటిక్గా అద్దేపల్లి కుటుంబ సభ్యులు ఓపెన్గా చెప్పేశారు. సరే, బ్యాంక్ స్టేట్మెంట్ ఎవరైనా మార్చగలుగుతారా? మార్చలేరు. రేపో మాపో అది బయటికి కూడా వస్తుంది. జోగిరాము అనేటువంటి వ్యక్తికి ఆ అకౌంట్లో ఎందుకు డబ్బులు వేసినారు అంటే, నకిలీ మద్యం తయారు చేసేటువంటి ఆ క్రమంలో ఆ బాటలు కావచ్చు, దానిపైన ఉండేటువంటి లేబుల్స్ కావచ్చు, లేకుంటే మూతల తయారీ కావచ్చు, ఈ ఖర్చునంతా వ్యాపార లావాదేవీల్లో భాగంగా అంటే అధిక కమిషన్ ఈ వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి జోగి రాము అనే అతను, జోగి రమేష్ అనే అతను వాళ్ళకు సమర్పించారు. కేవలం ఏదో బిజినెస్ రూపంలో వాటికి కొన్నాము అని చెప్పే విధంగా ఎప్పుడైనా సిట్ విచారణ లాంటివి జరిగితే కావాలని ఈ లేబుళ్ళు మూతలు వాటికి కొన్నానని చెప్పే విధంగా వాళ్ళకు పంపిస్తూ వచ్చారు. అసలు వాళ్ళకి ఏం పని? వాళ్ళు ఏమన్నా కిన్లీ లాంటి వాటర్ బాటిల్ ఏమన్నా తయారు చేస్తున్నారా, లేకుంటే కొత్త రకం ఏదన్నా షాంపూలో సబ్బులో లేకుండా ఉంటే నూనె కావచ్చు ఇటువంటి తయారు చేస్తున్నారా? అసలు వాళ్ళకి ఏం పని అంటున్నా. నకిలీ మద్యం అనేది వ్యవహారమే లేదనుకున్నాం. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎందుకు సంబంధాలు ఉన్నాయి? జోగి రమేష్ అనే అతను ఆ దేవుడి కాడికి పోయి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క హిందూ మతం పైన, హిందూ దేవతా దేవి మూర్తుల పైన నమ్మకమే లేదు. ఆ యథారాజా తదా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడేటువంటి నేపాల్ ఇంపోర్టెడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో జోగి రమేష్ అనే అతను అతను సీదా దేవత కాడికి పోయి ఆడ దీపం వెలిగించి ఆడ బొట్లు వేయడాలు ఇవి చేశారు. ఆడ సిట్వారు అడగరు కదా, కడ్డీలు వెలిగించావా లేకుండా అంటే నీకు ఇట్ ఇట్ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన దేవుళ్ళ పైన ఒట్టేయమంటే ఉష్కాకి మూడు వేల ఏడు వందల కోట్లు కుంభకోణం నాకు సంబంధమే లేదు, ఆటోమేటిక్గా నేను కాశీకి పోతాను, మునిగి బయటకు వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పగలుగుతారు. అసలు ఆ ప్లానే జగన్మోహన్ రెడ్డి గారిది. రేపో మాపో ఈ మాత్రం అంటున్నారు కదా, ఆ దేవుడి పైన వాళ్ళపైన ఒట్లేసి వచ్చే సరిపోతుంది. కానీ హిందూ భక్తులు కావచ్చు, లేకుండా అంటే హిందూ మతాన్ని ఆచరించే వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి పైన భక్తులు ఉన్నదంటే నమ్మరు. కాబట్టి ఆయన ఆ ప్రస్తావన జోలి పోలా. ఆ జాక్పాటు జోగి రమేష్కి దక్కింది. ఇక్కడ నేను చెప్పినట్టు ఆ బ్యాంక్ ఖాతాల్లో తీసుకొచ్చినటువంటి డబ్బంతా జోగిరాము అకౌంట్లో వేయడం, తద్వారా ఆ bank transaction straight away Jogi Ramesh ఖాతాలోకి పోయింది. ఇంకా మళ్ళీ జోగి రమేష్ నాకు సంబంధమే లేదనడం అనేది విడ్డూరము. నేను ఇందాక ఫస్ట్లో చెప్పినట్టు జోగి రమేష్ పైన ఈ డబ్బు ట్రాన్సాక్షన్ జరిగిందనేది సిట్టు బయట పెట్టినందున ఈడీ కేసులు ఖచ్చితంగా పడేటువంటి అవకాశం ఉంది. ఇంకా ఆయన బయటకు వచ్చి మరి అంటాడేమో ఇది అక్రమ కేసు అది ఇది అని చెప్పి. ఈడీ వారు ఏడైనా అక్రమ కేసు పెట్టగలుగుతారా? ఒకవేళ బాబు గారికో లేకుండా అంటే కళ్యాణ్ గారికో ఈయన పైన ఉన్న సెల్ఫ్ గ్రడ్జెస్లు ఉంటే ఏమన్నా వాళ్ళు పెట్టారనుకుందాం. ఈడీ వారు అంటే దేశ స్థాయిలో ఉన్నటువంటి పెద్ద సంస్థలు సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, అవి జోగి రమేష్ అనేటువంటి పిల్ల కాకిపోయినా పిల్ల పిచ్చికిపోయినా బ్రహ్మాస్త్రం ఎందుకు అనుకుంటారు. కానీ అక్కడ తప్పు జరిగింది కాబట్టి కేసు అనేది ఆ రూట్కి వెళ్తుంది. ఇప్పుడు చెప్పాల జోగి రమేష్ నాకు సంబంధమే లేదు, ఈ వ్యవహారం నాకు టచ్ చేయలేదని చెప్పి ఇప్పుడు చేతనైతే చెప్తే విందామని నేనైతే కోరుకుంటున్నాను. ఈ గ్యాప్లో మరోసారి జోగి రమేష్ వారసుడైనటువంటి ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో, మా నాయన అమాయకుడు అస్సలు ఏమీ తెలీదు, కావాలనే ఈ కేసు పెట్టారంటున్నారు కదా, ఆయన కూడా ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. ఇక్కడ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే జోగి రమేష్ తర్వాత కాలంలో ములకల చెరువు, అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి ములకల చెరువులో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పైన అబాసు పాలు చేసే విధంగా దొంగ దొంగ అని మమ్మల్ని అంటారు, వెనకలు వచ్చేవాళ్ళు మీ అదేదో అంటారు కదా ఒక సినిమాలో ఆ మాదిర ఈ కూటమి ప్రభుత్వాలు కూడా తప్పు చేశారని చూపించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆల్రెడీ వాళ్ళు స్నేహితులు కాబట్టి, ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కేంద్రంగా వీళ్ళు సిట్ అధికారులు తీసినటువంటి లాజిక్లో ఒక్క బ్యాంక్ స్టేట్మెంట్లనే కాదు, అక్కడ సెల్ టవర్ల ఆధారంగా ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖున జోగి రమేష్తో పాటు అదేవిధంగా అద్దేపల్లి జనార్దన్ రావు, జగన్మోహన్ రావు వీళ్ళకి సంబంధించి ఒకే సెల్ టవర్ కింద దాదాపు యాభై మీటర్ల పరిధిలో, అంటే వాళ్ళ ఇంటి బయటకు వచ్చి ఫోన్ కాల్ సంభాషణలు ఇవన్నీ బయట పెడుతున్నారు. బయటకు కూడా వస్తున్నాయి ఆ వ్యవహారాన్ని. నాకు సంబంధమే లేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అన్నాడు ముందు జోగి రమేష్. తర్వాత కాలంలో ఒకవేళ స్నేహితుడు ఉండొచ్చు అని చెప్పి ఒక్క అంటే పిచ్చెక్కినట్టు మతిలేని స్టేట్మెంట్లో ఇంకా తర్వాత దేవుడి పైన ఒట్టేయడానికి చూశారు. దాన్ని బట్టి మనకు ఒక లాజిక్ అర్థమవుతుంది. ఇది కాక అద్దేపల్లి చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను ఇంకా ఆంధ్రాలో ఉండడానికి నేను ఇష్టపడట్లేదు, ఎందుకంటే వచ్చింది మంచి ప్రభుత్వం, రేపో మాపో నన్ను జైలు వేసిన ఆశ్చర్యం లేదు, మొలకల చెరువులో కన్నా నువ్వు కన్నా పలానా పని కన్నా చేస్తే నీకు రెండు కోట్లు ఇస్తానని చెప్పి ఆడొక ఆఫర్ ఇవ్వడం జరిగింది ఈ జోగి రమేష్. అదిగాక సౌత్ ఆఫ్రికా కేంద్రంగా పోయి ఆ డిస్టిలరీస్ నేను నడుపుకుంటానంటే అందుకు మూడు కోట్ల రూపాయలు అప్పుగా ఇస్తానన్నాడంట ఈ జోగి రమేష్. సో ఆ స్నేహం మేరకు జోగి రమేష్ చెప్పింది యాజ్ it is చేయడం వల్ల వీళ్ళు ఆల్రెడీ బొక్కలేకపోయినారు. ఆ జోగి రమేష్ కూడా ఊచలు లెక్క పెడుతున్నాడు ఇవాళ. ఈ కేసు పరిధి ఏ విధంగా ఉంటుందో తదుపరి కాలంలో ఖచ్చితంగా చూద్దాం. ధన్యవాదాలు.